బలపరచండి, స్థిరపరచండి. నీ బిడ్డలు ఫలించుదురుగాక, అభివృద్ధి పొందుకొందురుగాక, విస్తరించబడుదురుగాక, ఆధ్యాత్మిక స్థితిలో ఉపదేశం మీద కట్టబడుదురుగాక. గొప్ప కార్యాలు దయచేయబోతున్న స్తుతి స్తోత్రం తెలిసిన తండ్రి యేసయ్య నీ నామానికి ప్రభా.
అందరు చేతులు అందరూ.
పరిచర్య మీద నాతో ప్రభా అడ్డుగోడ ప్రతి అడ్డుగోడ ప్రతి విధమైన కాడి యేసు నామములో విరగొట్టబడును గాక. సంఘాలు విస్తరించబడును గాక, గ్రామాలు పట్టబడును గాక, అనేకులు రక్షణలకు వచ్చుదురు గాక. నూతనమైన కార్యాలు జరిపించి నీ కృపకు పాత్రులుండే భాగ్యాన్ని దయచే ప్రభా. ఒక్కొక్కరిని ప్రశస్తమైన భోగాన్ని ఆత్మచేత నింపబడి నీ కృపలో ఎదిగిన అతన్ని ముందుకు వెళ్ళే భాగ్యాన్ని దయచేయబోతున్న స్తుతి స్తోత్రం. ఇప్పటిదాకా పాటల ద్వారా అయా హెచ్చరికల ద్వారా దైవ లేఖనం ద్వారా మీరు మహిమ పొందినందుకు స్తోత్ర ప్రభా. విన్న మాటలు ఒక్కొక్క హృదయంలో ఫలింపు దయచేసి నీ మాటల ప్రకారంగా జీవించి నీ సాక్షులుగా నిలబడినంత ప్రభా ప్రభా అనేకుల ప్రభా నా తండ్రి ఆశీర్వాదకంగా నిలబడి నీ కృప పాతుకునే భాగ్యం దయచేయబోతున్న స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. మరొక్కసారి నీ దైవజనుని బహుబలం మీరు వాడుకొని అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో ఇంకా బాగా మీరు వాడుకొని కృప చూపి కార్యం దయచేయబోతున్నాం స్తుతి స్తోత్రం. సంగీతం వాయించిన బిడ్డలను దర్శించండి, నీ సేవలో వాడుకోబోతున్నాం స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు ప్రశస్తమైన నామములో అడుగుతున్నాము తండ్రి.